ఓం శ్రీమాత్రే నమః. నా పేరు వాడపల్లి సంతోష్ శ్రీహరి ఆచార్యులు. మాది అమలాపురం. నేను శరన్నవరాత్రి పూజా మహోత్సవముల గురించి తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ఆలయం గారపాటి వీధి శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం. ఈ యొక్క ఆలయం అమలాపురంలో ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి దుర్గా ఆలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ యొక్క ఆలయాన్ని 1988వ సంవత్సరంలో నిర్మించారు. అనంతరం 2018 మార్చి 31వ తేదీన ఈ యొక్క అమ్మవారిని మరలా నూతన ఆలయాన్ని నిర్మించి అమ్మవారి కళాప్రతిష్ఠ, కళావాహన అనంతరం శిలా విగ్రహ ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ కార్యక్రమాలన్నీ కూడా వైగాన సాగమోక్తంగా జరిగాయి. ఈ యొక్క అమ్మవారికి చాలా విశేషమైనటువంటి అనుభవంతో ఉన్నటువంటి భక్తులు అదేవిధంగా చాలామంది ఉన్నారు. ఈ యొక్క అమ్మవారి యొక్క ఆలయంలో ప్రతి నెల కూడా మూలా నక్షత్రం రోజున విద్యార్థిని విద్యార్థుల పేరున ప్రత్యేకమైనటువంటి సరస్వతి పూజలు జరుగుతాయి. అదేవిధంగా ప్రతి నెల కూడా పౌర్ణమి రోజున మన ఆలయంలో ఉన్న శ్రీ లలిత అమ్మవారికి విశేష పంచామృత అభిషేకం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఆలయంలో ఉన్న మరి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉత్సవమూర్తిగా దుర్గామాతగా కాకుండా లలితాదేవి వస్తుంది. లలితాదేవి ఈ యొక్క ఆలయంలో ఉంది. ఈ యొక్క లలితాదేవి యొక్క విశేషం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ యొక్క ఆలయంలో ఉన్నటువంటి లలితాదేవికి చాలా విశేషమైనటువంటి వైభవంతో ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఆలయంలో ప్రతి నెల కూడా మూలా నక్షత్రం, పౌర్ణమి పూజ విశేషంగా జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క ఆలయంలో ఉన్నటువంటి మరి యొక్క ప్రత్యేకమైనటువంటిది ఏమిటంటే ఈ యొక్క ఆలయంలో ఉన్నటువంటి గణపతి స్వామివారు దక్షిణముఖంగా ఉంటారు. అది అయినవిల్లి మరియు విశేషమైనటువంటి క్షేత్రాల్లో మాత్రమే ఉండే విధంగా ఈ యొక్క ఆలయంలో గణపతి ప్రతిష్ఠ జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఆలయంలో ఉన్న మరి యొక్క విశేష ఏమిటంటే ఈ యొక్క ఆలయంలో అమ్మవారి వెనక ఉండేటటువంటి ఈ యొక్క మకర తోరణాన్ని చాలామంది కడగడానికి వస్తూ ఉంటారు. ఎందుకు అంటే అమ్మవారి సేవ అని అనుకుంటారేమో, కానే కాదు. ఇక్కడ వివాహం కానటువంటి అమ్మాయిలు అబ్బాయిల యొక్క తల్లిదండ్రులు ఈ యొక్క ఆలయంలో మకర తోరణాన్ని కడిగినట్లయితే సంవత్సరంలోగా వివాహం కుదిరి వచ్చినటువంటి అనుభవాలు మాకు చాలా ఉన్నాయి. అందుకు గాను ఈ యొక్క మకర తోరణాన్ని కడగడానికి చాలామంది వస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క మకర తోరణాన్ని కేవలం 2 సార్లు మాత్రమే ఇస్తాం. అది నవరాత్రికి ముందు, అదేవిధంగా అమ్మవారి యొక్క వార్షికోత్సవానికి ముందు కేవలం 2 సార్లు మాత్రమే ఈ యొక్క మకర తోరణాన్ని కడుగుతాం. ఇక్కడ మరి యొక్క ప్రత్యేకత ఏమిటంటే మకర తోరణాన్ని చాలా వరకు చాలా ఆలయాల్లో ఎంత జాగ్రత్తగా కడిగినా ఒక నెలలాడికే నల్లబడిపోతుంది. కానీ ఈ యొక్క ఆలయంలో 6 నెలలైనా 8 నెలలైనా ఆ యొక్క మకర తోరణం ఎప్పుడూ కొత్త దానిలాగే ఉంటుంది.
మీరు కనుక ఈ యొక్క అమలాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే కనుక ఈ యొక్క అమ్మవారిని తప్పకుండా దర్శించండి. అదేవిధంగా ఈ యొక్క అమ్మవారి ఆలయంలో ఈ యొక్క దేవీ నవరాత్రులు చాలా విశేషంగా జరుగుతాయి. మొదటి రోజున ఈ యొక్క అమ్మవారిని స్వర్ణ కవచాలంకారకృత కనకదుర్గాదేవిగా అమ్మవారి దర్శనమిస్తుంది. అనంతరం బాలా త్రిపురసుందరిగా, గాయత్రిగా, అన్నపూర్ణగా, లలితగా, మహాలక్ష్మిగా, సరస్వతిగా, దుర్గాదేవిగా, మహిషాసురమర్దినిగా, అదేవిధంగా రాజరాజేశ్వరిగా ఈ యొక్క అమ్మవారి పూజలు అందుకుంటుంది. ఈ యొక్క నవరాత్రి 10 రోజులు కూడా అమ్మవారి విశేషమైన పంచామృత అభిషేకం జరుగుతాయి. అదేవిధంగా విశేషమైనటువంటి భక్తులతో కలిసి విశేషమైన మహిళా భక్తులతో ఈ యొక్క అమ్మవారి విశేష కుంకుమార్చనలు కూడా జరుగుతాయి. ఈ యొక్క ఆలయంలో విశేషమైనటువంటి ఈ యొక్క అమ్మవారి యొక్క విశిష్టతను చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కనుక మీరు తప్పకుండా ఈ యొక్క అమలాపురం పరిసర ప్రాంతాలకు వచ్చినట్లయితే ఈ యొక్క అమ్మవారిని దర్శించండి.